హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక అంజలి పాపని రెస్ట్ తీసుకోమన్నారు కదా బాబుగారు, పాపని రెస్ట్ తీసుకోమని మనందరం బయటకు వెళ్దామని చెప్పి అంజలిని రెస్ట్ తీసుకోమని వీళ్ళు బయటకు వెళ్తారు. ఇక ఆరు బాధగా నుంచొని ఉంటే గుప్తా బాలిక అని అంటుంటే ఏదో అనాలనుకున్నారుగా అనండి గుప్తా గారు అంటే, నేను అనుటకు నీవు వినుటకు ఏమీ లేదు బాలిక, నేను ఏం చెప్పాలనుకుంటున్నానో నీకు తెలుసు కదా అని చెప్పడంతో ఇక ఆరు మళ్ళీ నేను మనోహరి విధి చేతిలో ఓడిపోయాను గుప్తా గారు. ఈరోజు నాకు వచ్చిన శక్తితో మనుని శాశ్వతంగా ఆయన జీవితం నుంచి దూరం చేద్దాం అనుకున్నా, కానీ చేయలేకపోయాను అని చెప్పడంతో ఇక ఘోరా బారి నుంచి నువ్వు తప్పించుకున్నావు, అది విజయమే కదా అంటాడు గుప్తా. ఘోర నిన్ను బంధించి ఉంటే ఎంత ప్రమాదం జరుగునో తెలియను కదా బాలిక అంటే ఇక ఆరు ఆ మనోహరి ఇంట్లో ఉంటే కూడా ఎంత ప్రమాదమో మీకు తెలుసు కదా గుప్త గారు అని ఆరు అనడంతో ఇక గుప్తా ఏమి జరగవలని లిఖించునో అదే జరుగును, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం బాలిక, నీవు లేనిచో ఈ ఇల్లు ఏమగుదనని నువ్వు భయపడుతున్నావు, కేవలం అది నీ భయం మాత్రమే, నీవున్నా లేకపోయినా ఏది మారదు, ఎందుకు నీకు ఈ ఆరాటము అని అంటే ఇక ఆరు నేను తల్లిని కదా, మీరు అనుకున్నంత సులువుగా నేను అనుకోలేకపోతున్నాను, మనోహర్ వల్ల నా కథ అర్ధాంతరంగా ఆగిపోయింది, నా తల రాతే నా చెల్లికి ఎక్కడ చుట్టుకుంటుందని భయపడుతున్నాను అని అనడంతో ఇక గుప్తా కర్మ అనేది ఒకటి ఉంటుంది, ఇక్కడ తప్పించుకున్నాను, రేపన్న రోజు అక్కడ తప్పించుకోలేదు, గుర్తుపెట్టుకో బాలిక అని చెప్పడంతో ఇక ఆరు బతుకున్న నన్ను చంపి సుఖంగా ఉంటున్న నా కుటుంబాన్ని బాధ పెట్టి ఎప్పుడో అనుభవించే కర్మ గురించి మీరు నాతో మాట్లాడుతున్నారు గుప్త గారు. నాకు మను గురించి తెలియక మను చేతుల్లో ఓడిపోయా, కానీ నా కుటుంబాన్ని మోసపోనివ్వను, కష్టాల పాలు అవ్వనివ్వను అని ఆరు అనడంతో ఇక గుప్తా రేపటితో నీ గడువు పూర్తి అగుజును బాలిక, ఈ ఒక్క రాత్రైనా మనశ్శాంతిగా నీ కుటుంబంతో గడపవలేనని నేను కోరుకుంటున్నాను బాలిక. రేపు వేకువజామునే వాళ్ళందరూ వెళ్ళుచున్నారు, గుర్తుంది కదా బాలిక అంటే ఇక ఆరు నేనెప్పుడు ఎక్కడికి వెళ్ళను, ఎవరిని కలవను, ఆ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది గుప్తా గారు, ఆ దేవుడు నన్ను మోసం చేయడు, నా కథని అర్ధాంతరంగా ఆపడు అని చెప్పడంతో ఇక గుప్తా నవ్వుతూ నీ కథ ఎప్పుడో ముగిసినది బాలిక అని చెప్పడంతో ఇక ఆరు నా చావుతో నా కథ ముగియలేదు, అప్పుడే నా కథ మొదలైంది గుప్తగారు, మనోహరి అంతంతోనే నా కథ పూర్తవుతుంది, అది మెల్లగా మీకే క్లారిటీ వస్తుంది అని చెప్పడంతో ఇక గుప్తా ఎచ్చటి నుంచి వచ్చింది బాలిక నీకు మొండి ధైర్యము అని అడగగా 20 ఏళ్ళు ఒంటరిగా ఉండడం వల్ల మొండితనంతో వచ్చింది గుప్త గారు ఈ మొండితనం, అది అంత సులువుగా పోదు, మీరన్నట్టు రేపటితో నా కథ ముగిసిపోతే నేను మళ్ళీ నా చెల్లెలు బిడ్డ రూపంలో ఈ ఇంటికి వస్తాను అని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆరు. గుప్త మాత్రం బాలికకు ఎంత చెప్పినా అర్థం కావటం లేదు. రేపు వాళ్ళు అస్థికలు కలిపిన వెమ్మటే తక్షణమే బాలికను తీసుకొని మా లోకమునకు వెళ్ళిపోతాను. జగన్నాథ, రేపు ఒక్క దినము అనుకూలంగా మాకు జరిగినట్టు మీరు మాకు ఆశీర్వాదం ఇవ్వము.
నేను ఈ అజ్ఞాతవాసం నుంచి బయటపడను అని స్వామిని వేడుకుంటారు. మరో పక్కన రామ్మూర్తికి మిస్సమ్మ టాబ్లెట్స్ ఇస్తుంది. పాలు ఇవ్వడంతో అక్కడ పెట్టమ్మా అంటారు రామ్మూర్తి. పొద్దునుంచి ఎంత అలసిపోయావో రెస్ట్ తీసుకో తల్లి అంటుంటే, నానా మీతో మాట్లాడే నేను పడుకుంటాను, మీరు సంతోషంగా ఉన్నారా నానా, నువ్వెలా ఉన్నావమ్మా అని రామ్మూర్తి అడగడంతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఒక కుటుంబం మనకి తోడుగా ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో ఇప్పుడే నాకు అర్థమవుతుంది. చిన్నప్పటి నుంచి నాకు నువ్వు, నీకు నేను, కష్టం వస్తే కన్నీళ్లు తుడిచేవాళ్ళు, మనిషికి భరోసా ఇచ్చేవాళ్ళు మన దగ్గర ఉంటే ఎంత బాగుంటుందో ఇప్పుడు నాకు అర్థమవుతుందో నాన్న అని అంటే ఇక రామ్మూర్తి, అమ్మ నువ్వు సంతోషంగా ఉన్నావు నాకు అదే చాలు అంటుంటే ఇక మిస్ అమ్మ నేను సంతోషంగా ఉన్నాను, కానీ మీకున్న బాధ గురించి నాకు చెప్పండి అంటే నాకేం బాధ తల్లి అని అడిగితే మీ కళ్ళల్లో దాస్తున్న ఆ బాధ గురించి నాకు చెప్పండి అని అడుగుతుంటే నాకేం బాధలున్నాయమ్మా, నువ్వు బాగున్నావు, అమ్మా నాన్న లాంటి అత్తగారు మామగారు, వజ్రం లాంటి పిల్లలు, బంగారంలా చూసుకునే భర్త, నాకు ఇంకింతకన్నా ఇంకేం కావాలి అని అనడంతో అదే నాన్న నాకు కూడా అర్థం కావట్లేదు, నేను ఇంత సంతోషంగా ఉంటే మీరు దేనికి బాధపడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు. మొన్న ఆయనతో వచ్చినప్పటి నుంచి మీలో మార్పులు నేను గమనిస్తున్నా. అక్క గురించి నిజంగా మీకు తెలియలేదా? తెలిసినా దాస్తున్నారా? ఆయన చెప్పట్లా, మీరు చెప్పట్లేదు. అయినా అక్క గురించి మీకు తెలిసిందేమో, అక్క మనల్ని అసహ్యించుకుంటుందేమో, ఇలా ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి నాన్న. దయచేసి అక్క విషయంలో నాకు నిజం చెప్పండి, ఆ నిజం ఎంత బాధ పెట్టినా నేను తట్టుకోగలను అని అడగడంతో ఇక రామ్మూర్తి తన మనసులో నువ్వు తెలుసుకోవాలనుకున్న ఆ నిజం నీ మనసుని ముక్కలు చేస్తుంది, ఈ కష్టం ఈ కన్నీళ్లు నాతోనే ఆగిపోవాలి అని మనసులో అనుకుని బయటికి నీకు చెప్పాల్సిందే ఉంటే నేను తప్పకుండా చెప్తానమ్మా, ఏం లేదు అని అంటుంటే ఇక మిస్సమ్మ ఊరుకోకుండా, నాన్న అలా కాదు, నా కళ్ళల్లోకి చూసి చెప్పండి, అక్క గురించి మీకు నిజంగా ఏం తెలియదని అని అడుగుతుంటే ఇక రామ్మూర్తి నిజంగానే అక్క గురించి నాకేం తెలీదు, నిజం నమ్ము అని చెప్పడంతో ఇక సైలెంట్ అవుతుంది. సరే నాన్న, ఇప్పటిదాకా ఏదో ఆలోచనలో ఉన్నాను, మీరు నాకు అబద్ధం చెప్పరన్న నమ్మకంతో మీరు చెప్పిందే నిజమని నమ్ముతున్నా. పొద్దున అమ్మ వాళ్ళు మాటల ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే అక్క కూడా ఎఫ్ఎం వినేదని, ఎవరితోనో ఫోన్లో మాట్లాడేదని వాళ్ళు చెప్తుంటే ఆ విషయాన్ని మధ్యలోనే ఆయన ఆపేశారు. నాకు ఫోన్ చేసిన ఆవిడ అక్క ఒకళ్ళే అయ్యుంటారా అంటే ఇక రామ్మూర్తి నవ్వేస్తూ, అమ్మ ఈ సిటీలో ఆవిడ తప్పించి ఇంకెవరూ లేరా ఏంటి అని అనడంతో ఇక అందరూ అలాగే అంటున్నారు, కానీ ఆ ఇద్దరు ఒకళ్ళు కాకూడదా నాన్న? ఆ అక్క నాకు చాలా కొన్ని రోజుల్లో బాగా పరిచయమైంది, అలాంటి అక్క ఈ లోకంలో లేదు అంటే చాలా బాధగా అనిపిస్తుంది నాన్న. అయ్యో నాన్న, ఏదో ఆలోచిస్తూ మిమ్మల్ని బాధ పెడుతున్నాను, పాలు తాగండి అని చెప్పడంతో పాలు తాగుతారు రామ్మూర్తి. సర్లే నాన్న, మీరేం ఆలోచించకుండా పడుకోండి ప్రశాంతంగా అని చెప్పి మిస్సమ్మ వెళ్ళిపోతుంది. ఇక రామ్మూర్తి మిస్సమ్మ వెళ్ళంగానే బాధపడుతూ, ఆ దేవుడి దేవల్ల నువ్వు మీ అక్క గొంతు కన్నా విన్నావు, నాకు దేవుడు ఆ అదృష్టం కూడా కల్పించలేదమ్మా అని బాధపడుతూ ఉంటాడు. మరో పక్కన ఘోర వెనకాలన్న నలుగురితో కలిసి స్కెచ్ వేస్తూ ఉంటాడు. ఇది అమరేంద్ర విల్లు, ఇక్కడి నుంచి వాళ్ళు అస్థికలు తీసుకుని వస్తారు, ఇక్కడి నుంచి ఇలా వెళ్తారని స్కెచ్ గీసి వెనకాలన్న నలుగురికి వివరిస్తూ ఉంటాడు ఘోర. అందరూ కిందకు వస్తారు, అప్పుడు మనం ఎలాగైనా సరే తీసేసుకోవాలి అస్థికలని ప్లాన్ వేస్తూ ఉండగా ఇక అక్కడున్న అతను అలా ఎలా వస్తాడు, అలా ఎందుకు టర్నింగ్ తీసుకుంటాడు అని క్వశ్చన్లు వేస్తూ ఉంటాడు. ఇక గోరా మాత్రం అమరేంద్ర కారు నడిపేది మనోహరి కాదు, అమరేంద్ర కారు నడిపేది అమరేంద్ర కోసం ప్రాణాలు ఇచ్చే రాతోడు, నీకు ఎలా ఇచ్చేస్తారు అస్థికలు? ఆ రాతోడు నేను చెప్పినట్టుగా కారు తీసుకొచ్చి ఇదిగో నేను చెప్పిన స్పాట్ దగ్గర ఆపుతాడు అని చెప్పడంతో గోరా నువ్వేమంటున్నావో మాకు అర్థం కావట్లేదు, ఆ రాతోడు నీ మాట ఎందుకు వింటాడు అని చెప్పడంతో గోరా నవ్వుతూ ఉంటాడు. ఇక మరో పక్కన రాతోడు నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. గోరా తనతో తీసుకొచ్చిన పౌడర్ని ఒక్కసారిగా రాతోడు కళ్ళల్లో జల్లుతాడు. ఇక రాతోడు కళ్ళు మూసుకుని ఉండడంతో గోరా ఏవో మంత్రాలు చదివి రాతోడిని వశపరుచుకుంటాడు. ఇక రాతోడు ఏం చేయమంటావో చెప్పు గోరా అని అడగడంతో అమరేంద్ర కుటుంబాన్ని మామిళ్ళ చెరువుకు తీసుకురా, ఎవ్వరికీ అనుమానం రాకూడదు, అనుమానం వచ్చిందా ఓటమే అని గోరా చెప్పడంతో ఇక సరే గోరా నువ్వు వెళ్ళి సిద్ధంగా ఉండు, నేను తీసుకొస్తాను అంటాడు రాతోడు. ఆ కుటుంబాన్ని నీ ముందు నిలబెట్టే బాధ్యత నాది అని తల ఎగరేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా గోరా వెనకాల ఉన్న వాళ్ళకి చెప్తూ నవ్వుతూ ఉంటే సరైన సమయంలో మంచి అస్త్రాన్ని ఉపయోగించావు అని వెనకాల వాళ్ళు అంటూ ఉంటారు. అమరేంద్రని ఓడించి అస్థికలు తీసుకోవడం మీ పని, అడ్డొస్తే ఆ కుటుంబంలో ఒక్కళ్ళని కూడా వదలకండి అని గోరా వాళ్ళకి చెప్తూ ఉంటాడు. అడ్డొస్తే అందరినీ చంపమని వాళ్ళకి చెప్తూ ఉంటాడు. ఇక ఆరు బయట నుంచి చూస్తూ ఉంటే గుప్త వచ్చి మరో జన్మకు సరిపడే విధంగా నీ ఇంటిని నీ కుటుంబాన్ని ఇప్పుడే చూసుకుంటున్నావా బాలిక? నీ అస్థికలు ఈరోజు కాశీలో కలపనున్నారు. అరుంధతిగా ఈరోజు నీ ప్రస్థానం ముగియనున్నది. నీ బంధాలన్నీ వదిలి నీ ఆత్మని పరమాత్మలో కలిపేటందుకు నువ్వు సమ్మతినివ్వు బాలిక అని గుప్త అడగడంతో ఆరు గుప్తగారు తండ్రికి దూరమయ్యి జీవితాంతం అనాథగా బతికా. నా కన్నవాళ్ళ గురించి తెలిసాక నా తోబుట్టుని కష్టాల్లో వదిలి వెళ్ళిపోతున్నా. నా కుటుంబానికి కష్టాలనిచ్చే మనోహర్ని వదిలి వెళ్ళిపోతున్నాను. నా చుట్టూ ఉన్న వాళ్ళని నేను కష్టపడుతున్నాను అంటే అట్లా మాట్లాడకు, ఎవరికి ఏమి అన్యాయం జరగలా, ఏదైనా అన్యాయం జరిగితే అది నీకే జరిగింది బాలిక అంటాడు గుప్తా. మనం వెళ్లే సమయం వచ్చింది, వెళ్దాం పద బాలిక అంటే అస్థికలు కలిపేంతవరకన్నా ఇక్కడ ఉందామంటుంది అరుంధతి. నువ్వు ఇక్కడ ఉన్నంత మాత్రాన ఏమీ మారదు బాలిక అంటే అది నాకు తెలుసు, కానీ ఉన్న కాసేపైనా నా కుటుంబంతో గడుపుదాం అనుకుంటున్నాను అంటుంది ఆరు. అటులనే బాలిక, కాశీ నుంచే మనం మన లోకానికి వెళ్దాము, సిద్ధంగా ఉండు అంటే సరే అంటుంది ఆరు. ఈలోపు రాథోడ్ కారు వేసుకుని వచ్చి తేడా తేడాగా చూస్తూ ఉంటే గుప్తా ఇంకా ఆరు ఇద్దరు రాథోడ్ని గమనిస్తూ ఉంటారు.